Hello hi, welcome back to my channel Gowthudhanu six two nine. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత అయితే నేను ఒక మంచి వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఈ వీడియో వచ్చేసి మా చెల్లెలు ఎంగేజ్మెంట్ వీడియో. ఈ వీడియో చాలా బాగుంటుంది, మీరైతే ఎక్కడ స్కిప్ చేయొద్దండి. I hope మీరందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And please subscribe my channel Gowthudhanu six two nine. మొత్తం ఇది ఎంగేజ్మెంట్ వీడియో కదా, ముందు రోజు నెక్స్ట్ డే ఆ రోజు ఏ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నామో ఇంట్లో అందరూ, సో అదంతా మొత్తం అప్లోడ్ చేశాను అనమాట. సో ఎక్కడ కానీ వీడియో అయితే మీరు స్కిప్ చేయొద్దండి, చాలా బాగుంటుంది. అండ్ చివరి వరకు వీడియో అయితే మీరు కంటిన్యూగా చూసేయండి. అదేంటో కానీ ఏదో ఫంక్షన్ అంటే చాలు ఒక మూడు రోజుల ముందు నుంచే నేనైతే ఫుల్గా ప్రిపేర్ అయి ఉంటానన్నమాట. అంటే ఏ చీర కట్టుకోవాలి, ఏ డ్రెస్ వేసుకోవాలి అని అనుకుంటూ ఉంటానన్నమాట. ఏదైనా పండగ కానీ ఏదైనా ఒక అకేషన్కి వెళ్ళాలంటే ఒక మూడు రోజుల ముందు నుంచే హడావిడి ఉంటుంది. కానీ ఎగ్జాక్ట్గా ఆ అకేషన్ రోజైతే నేను ఏదైతే కట్టుకుందాం అనుకుంటానో అది మాత్రం కట్టుకోను అనమాట. మళ్ళీ ఏదో ఒకటి కట్టుకుంటాను, అదే కట్టుకోను అనమాట. ఇంకా మార్నింగ్ ఎంగేజ్మెంట్ అంటే మేము నైటే అన్నీ మార్నింగ్ వంట చేస్తారు కదా, సో అందుకోసమని కొన్ని అంతే కొత్తిమీర అన్నీ ఒలిచేసి అన్నీ పెడతా ఉన్నాం అనమాట. ఇక్కడ నైటే నేను మా చెల్లెలు, అంటే ఎంగేజ్మెంట్ ఆ పిల్లదనమాట, బ్లూ డ్రెస్ ఆ పాపది, మా చె మా చెల్లెలు పిన్ని కూతురు, అందరూ కూర్చొని ఇట్లా అన్నీ మాట్లాడుకుంటూ చేస్తూ ఉన్నాం అనమాట పనులు. అండ్ సెల్ఫీ వీడియో అయితే తీస్తుంది మా పాప, మా చెల్లెలు. అండ్ ఇక్కడ మా అత్త మా అత్త అండ్ మా మామ. మా మామ బాగా జోవియల్గా ఉంటాడు మాతో. మా పిన్ని ఇక్కడ అన్నీ కబుర్లు చెప్పుకుంటా ఏంటో అన్నీ మాట్లాడుకుంటా అన్ని పనులు అన్నీ చేసుకుంటున్నాము నైటే. సో ఇవి కూడా అన్నీ అప్లోడ్ చేశానండి నేను. అంటే స్టార్టింగ్ నుంచి అయిపోయే వరకు ఫంక్షన్ ఏ విధంగా అంటే ఏమేమి పనులు చేసాము, ఏ విధంగా జరిగింది అనేసి మొత్తం వీడియో అయితే ఉంటుందన్నమాట. ఇవి ముందు రోజు నైట్ కొన్ని ఫొటోస్ తీసుకున్నాం కదా, అవి అప్లోడ్ చేశాను. అండ్ ఇక్కడ మార్నింగ్ అనమాట, అంటే ఎంగేజ్మెంట్ రోజు మార్నింగ్. అప్పుడు మా చెల్లెలు వచ్చేసి <laughs> అన్నం తినిపిస్తూ ఉంది. అంటే మార్నింగ్ నుంచి ఏం తినలేదు ఆమె, సో అందుకోసమని అన్నం తినిపిస్తూ ఉంది. ఇంకా ఆల్రెడీ ఫంక్షన్కి అందరూ రెడీ అయిపోయినారు. పెళ్ళి కూతురుని కూడా ఆల్రెడీ రెడీ చేసాము. నేనే రెడీ చేశానండి. ఎంత బాగుంది కదా, ఎంత బాగా చేశాను కదా నేను. అంటే నాకు మెయిన్గా ఇట్లా రెడీ అవ్వడము, రెడీ చేయడము, ఫంక్షన్స్కి వెళ్ళడము ఇట్లా అంటే నాకు చాలా ఇష్టం.
అంటే చెప్పాను కదా ఇందాకనే, నేను ఫంక్షన్ ఏమన్నా ఉంటే ఒక మూడు రోజుల ముందే నేను ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ చేస్తూ ఉంటాను అనేసి. నేనే కాదు, ఇంకా ఏ విధంగా ఏ చీర కట్టుకుంటారు, ఎట్లా ఏమి అని మా చెల్లెలకి కూడా ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాను అనమాట. ఫంక్షన్కి ఎప్పుడు వస్తారు, ఏ చీర కట్టుకుంటారు అని. అంటే అందరూ మాట్లాడుతుంటారు కానీ నేనైతే చెప్తున్నాను అనమాట. ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అనమాట. ఇక్కడ చీర పెట్టినారు. అండ్ అయిన తర్వాత వీళ్ళు రెడీ అయ్యి బట్టలు పెట్టిన తర్వాత మరి ఇక్కడైతే వీడియో తీస్తున్నాను.
ఇంకా ఈ వీడియోలో అయితే చాలా వరకు ఫొటోస్ కూడా అప్లోడ్ చేశాను. ఇక్కడ వచ్చేసి మా పిన్ని కూతుర్లు ఇద్దరు అనమాట. ఇక్కడ నేను ఆ అమ్మాయి పెళ్లి కూతురు, అండ్ ఇక్కడ మా అమ్మాయి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు. అంటే చాలా బాగున్నారు కదా. కలర్ కాంబినేషన్ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ చూడడానికి చాలా బాగున్నారు. హ్యాపీగా ఇలాగే నవ్వుతూ ఉండాలి ఎప్పుడు అని మీరు కూడా బ్లెస్ చేయండి. అందరినీ వీడియో అయితే తీసానమాట అక్కడ ఫంక్షన్కి వచ్చిండే వాళ్ళని. ఇంకా ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగిందండి.
అంటే పెళ్ళి బాగా గ్రాండ్గా చేద్దామనేసి ఎంగేజ్మెంట్ ఇట్లా కొంచెం బా అంటే అంత గ్రాండ్గా లేకోకుండా ఇట్లా సింపుల్గానే అయిపోయింది, చేసామన్నమాట. ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు దండలు మార్చుకుంటున్నారు. అంటే మేము అనుకున్నంత వరకు బంధువులు కూడా మా వాళ్ళు చాలా వరకు వచ్చారండి. ఫంక్షన్ కూడా బాగా జరిగింది. ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా అప్లోడ్ చేశాను. ఇవి వచ్చేసి కపుల్స్ రింగ్స్ అనమాట. అక్కడ ఫొటోస్ అయితే పవన్ అని ఒక అబ్బాయి అనమాట, చాలా బాగా తీశాడు. అంటే వాడు తీసిన తర్వాత నేను వాడి సెల్ నుంచి కొన్ని ఫొటోస్ అయితే నేను ఎక్కించుకోవడం జరిగింది. ఇక్కడ రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. కొన్ని ఫొటోస్ కూడా అప్లోడ్ చేశాను కదా అవే. సో ఈ ఫోజ్ నేనే పెట్టించాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ తాత, ఇక్కడ మా అమ్మ మా డాడీ, ఇక్కడ మా అత్త మామ.
మా పిల్లోడి కాలికి మొక్కు, మా పిల్లోడి కాలికి మొక్కు.
ఇక్కడ వచ్చేసి నేను మా ఆయన ధను, మా అత్తమ్మ మామ, చిన్నత్త చిన్న మామ, ఇక్కడ వసుంధర వాళ్ళ హస్బెండ్ వాళ్ళ వాళ్ళ కొడుకు, అండ్ మా చెల్లెలు వాళ్ళ హస్బెండ్, నేను మా ఆయన, మా చెల్లెలు, మా తమ్ముడు. ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళు ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కొన్ని ఫొటోస్ తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మా మామ అక్కయ్య. ఇంకా అన్ని ఫొటోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఇంక ఇప్పుడు నుంచి వచ్చేవన్నీ కంటిన్యూగా ఫొటోసే. ఇక్కడ మా తమ్ముడు అండ్ నేను మా ఆయన. ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళ దగ్గర నేను మా ఆయన ఫొటోస్ తీసుకున్నాం అనమాట. మా చెల్లెలు వాళ్ళ హస్బెండ్, నేను మా ఆయన ఫొటోస్ అయితే చాలా దిగామండి. ఎందుకంటే నాకు ఫొటోస్ అంటే చాలా ఇష్టం. అంటే ఎప్పుడు రెడీ అయితే ఫొటోస్ తీసుకుంటూనే ఉంటాను. ఇక్కడ వచ్చేసి మా పిన్ని, మా అమ్మ, మా చెల్లెలు, నేను. ఇక్కడ మేమేనండి నలుగురు అక్క చెల్లెళ్ళు.
ఇక్కడ మా తమ్ముడు, నేను, ఇక్కడ ఇంకో మా పిన్ని అనమాట, మా బాబాయ్ భార్య. వీడు గునీత్ గాడు, వీడిని చాలా మిస్ అయినాను అనమాట ఒక టూ ఇయర్స్ వరకు. అప్పుడు ఫోటో తీసుకున్నాను టూ ఇయర్స్ తర్వాత. అండ్ మా చెల్లెలు, నేను, ఇక్కడ మా అమ్మ, మా అమ్మతో మా చిన్న చెల్లెలు, ఇంకో చెల్లెలు, పెళ్లి కూతురు. అన్ని ఫొటోస్ అన్నీ అయితే కంటిన్యూగా ఉంటాయన్నమాట. అన్నీ చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. అండ్ నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe my channel Gouthu Dhanu six two nine. నా ఛానల్లో వీడియోస్ ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.